ఇదంతా పల్లెటూరు లాగా ఉంది కదా మొత్తం.
ఆ.
ఇది లోపలికి వచ్చి తీసుకున్నాం కదా, మొత్తం పల్లెటూరు దూరం దూరంగా మొత్తం గ్రీనరీ మాత్రం సూపర్ ఉంది. రోడ్స్ గ్రీనరీ మాత్రం సూపర్ ఉంది అసలు. మంచిగా ఊర్లో ఉన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది. అది చూడు, మొత్తం చెరుకు తోటలు ఉన్నాయి సైడ్ నుంచి. చెరుకు చెరుకు తోటలు, జొన్న జొన్న చేను లాగా ఉంది ఇదంతా చెరుకు తోటనే. ఓ బార్బడోస్ మొత్తం చెరుకు తోటలకు ఫేమస్.
ఆ.
చెరకు తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జండ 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 లజ్జండ.
ఇది నల్ల రాగడిలాగా ఉన్నది.
రేగుడు షుగర్ ఇట్లాంటి మట్టి సెట్ అవుతుంది కాబట్టి నల్లరేగడి ఉంటుంది.
ఆ.
కొండల్లో రోడ్స్ వేసారు మన దగ్గర వేసినట్టే. డ్రైవ్ మాత్రం ఇట్లాంటి వెదర్ లో రొమాంటిక్ డ్రైవ్.
ఆటగాళ్ళు ఆటగాళ్ళు అందరు చూసేస్తున్నారు video.
Barbados sugar cane ఫ్యాక్టరీయా?
Sugar cane factory అంట. ఆ.
అయ్యా మిస్.
అదే.